హలో అండి, welcome back to our channel. నేను మీ కాంచన అండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా మా ఆయన అయితే కొత్తిమీర అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అయితే తెచ్చారండి. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్తో అనపగింజలు వేసి సాంబార్ చేస్తే చాలా బాగుంటుంది అనేసి అయితే చెప్పారు. ఇంకా నేను కూడా వేసి చేశాను, చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా మీషోలో ఒకటైతే ఆర్డర్ పెట్టానండి. అదేంటి అంటే పడ్డు ప్యాన్ అనమాట. ఇంకా బాగా వస్తుంది అనేసి అయితే అనుకున్నాను, చాలా ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నానండి. అయితే ఇది ఎలా వచ్చిందో ఏంటో చూసేద్దాము. బాగానే వస్తుంది అనేసి అయితే అనుకున్నానండి, కానీ దీన్ని చూస్తే కొంచెం డిసప్పాయింట్ అయిందనమాట. ఇంకా పర్లేదు, టూ హండ్రెడ్కి ఎంత మాత్రం వచ్చేది అనేసి అనుకొని ఇంకా సర్దుకుపోయాను అనమాట. ఇంకా పడ్డు ప్యాన్ అయితే పర్లేదండి, తీసేయక్కర్లేదు. ఇంకా టూ అలా అయితే వచ్చాయి అందులో పడ్డూలు వేసుకోవడానికి. ఇంకా దాంతోపాటు క్లీన్ చేయడానికి ఒక బ్రష్ అయితే ఇచ్చారు. ఇంకా మూత అయితే కొంచెం మెలీస్ అనిపించింది నాకు. ఇంకా పడ్డు తిరిగేసుకోవడానికి ఒక చెక్క ముక్క అలాగే బ్రష్ రెండు ఇచ్చారండి. ఇంకా టూ హండ్రెడ్కి వర్త్ అనిపించింది నాకు, పర్లేదు అనేసి. ఇంకైతే అనపగింజలు అయితే వేయించుకుందాం అనేసి అయితే అనుకున్నానండి. అనపగింజలు వేయించుకోవడానికి నేను ఇక్కడ పొయ్యి అయితే పెట్టుకోవాలి కదా, అందుకోసమే బయటకైతే వెళ్ళిపోయి పొయ్యి పెట్టుకుందాం అనేసి అయితే అనుకుంటూ ఉన్నానండి. ఇంకా అనపగింజలు కూడా ఇక్కడ పెట్టుకున్నానండి.
చూసారు కదండి.
అనపగింజలు అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంక ఇంతేనండి అనపగింజలు ఉండింది. వీటిని అయితే వేయించేద్దాము. ఇంట్లో పెట్టుకోమంటే పుచ్చిపోతూ ఉన్నాయన్నమాట, అందుకోసమే వేయించడానికి పెట్టేశాను. ఇంకా పొయ్యి పెట్టుకుందాం అనేసి అయితే అటు ఇటు చూశాను. ఇంకా ఇటుకరాలు కావాలి కదా అనేసి ఇంకా ఇటుకరాలు కూడాను మా పిల్లలు ఎత్తుకొచ్చి ఇక్కడ వేశారు. ఇంకా వాటితోనే పొయ్యి వెలిగించుకుందాం అనేసి అయితే ఇలా పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా ఒక్కొక్కటి అయితే పెట్టాను. ఇది కొంచెం తగ్గనిపించింది నాకు, ఇంకొకటి అయితే బాగుండు అనిపించింది. సరే కట్టెలు ఎత్తుకొచ్చి వేసేసి తర్వాత పెట్టుకుందాం అనేసి అయితే కట్టెలు అయితే ఎత్తుకొచ్చుకుంటూ ఉన్నానండి. కట్టెలేమో తీసుకొచ్చి అక్కడ వేసాను, కానీ నాకు ఇంకాస్త తగ్గనిపించింది. ఇంకా వెళ్ళి రెండు రెండు రాళ్ళు అయితే తీసుకొచ్చి దానిపైన అయితే పెట్టేశానండి. ఇప్పుడైతే పొయ్యి వెలిగించుకుందాం అనేసి అయితే ఇక్కడ కూర్చొని పొయ్యి అయితే వెలిగించుకుంటూ ఉన్నాను. ఇంకా పొయ్యి అయితే వెలిగించి చాలా రోజులు అయిందండి. ఇంకా పల్లెల్లో కానీ టౌన్లో కానీ ఇంకా గ్యాస్లో వచ్చేసిన తర్వాత పొయ్యి ఎక్కడ వెలిగిస్తూ ఉన్నామండి, పొయ్యిలు వెలిగించడమే అరుదుగా అయిపోయిందనమాట. కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే ఆరోగ్యానికి మంచిది అనేసి అయితే చెప్తారు, కానీ ఇప్పుడైతే ఎవరు పాటించడం లేదండి. ఎందుకంటే కట్టెలు తీసుకురావడం, చేసుకోవడం, ఇంకా పాత్రలంతా తోముకోవడం అనేది కొంచెం కష్టం ప్రాసెస్ అయిపోతుంది కాబట్టి నాగరికం ఎక్కువైపోయే కొద్దీ ఇంకా ఆరోగ్యానికి హానికరాలు కూడా ఎక్కువైపోతూ ఉన్నాయండి. ఇంకా ఇంట్లో పొయ్యిలు ఉన్నా సరే వెలిగించడం లేదనమాట. ఇంక ఇక్కడైతే నేను పొయ్యి అయితే వెలిగించేసుకున్నానండి. పొయ్యి వెలిగించేసుకొని ఇంకా బాండ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇందులోకైతే మనం అనప గింజలు అయితే వేసేసుకుంటానండి. ఇంకా ఒక గిన్నె తీసుకొచ్చుకోవాల్సి ఉన్నింది, చిన్న బౌల్ అట్లా అది. ఇంకా నేనైతే ఇక్కడ చేత్తోనే వేసుకుంటూ ఉన్నాను. ఈసారికి ఇలా వేసేసుకుందాం, నెక్స్ట్ అయితే తీసుకొచ్చుకుందాం అనేసి. ఇంకా ఎండాకాలం కదండి, అంతా ఎండిపోయి ఉంటుంది చుట్టుముట్టంతా. ఇంకా కాస్త అగ్గి జోరుగా మండినా సరే ఎక్కడ అల్లుకుంటూ వెళ్ళిపోతుందో అనేసి అయితే కొంచెం భయం భయం భయంగా అనిపిస్తూ ఉన్నింది. ఇంకా అనుములు వేయించేటప్పుడు కాస్త బూడిద అయితే వేసుకుంటామండి. ఇలా అనపగింజలు ఎందుకు బూడిద వేసుకుంటాము అంటే వేయించేటప్పుడు దాంట్లో తడి అనేది వస్తూ ఉంటుందండి. అందుకోసం బూడిద వేస్తే బాగా వేగుతాయి అనేసి అయితే వేసుకుంటాము. ఈ మధ్య ఎక్కడ చూసినాను పొలాలు కానీ మాండ్లు కానీ కాలిపోతూ ఉన్నాయి కదండి. ఎందుకు అంటే ఎవరో ఒకరు అగ్గిపుల్ల గీసి వేస్తూ ఉంటే అది గాలి అయితే జోరుగా వీసినప్పుడు ఇంకా అలా అల్లుకుంటూ వచ్చేస్తూ ఉంటుందండి. అయితే మా ఊరు కిలేర్లో కూడా అలాగే జరిగింది. ఎవరు వేశారో ఎలా వేశారో తెలియదు కానీ ఇంకా మా ఊరు కిలేర్లో మొత్తం ఐదు ఎకరాలు ఆరు ఎకరాలకు పైన అయితే బాగా కాలిపోయిందండి. అందులో మా బావ వాళ్ళది కూడాను కేబుళ్ళు అలాగే డ్రిప్ పైపులు ఇంకా అంతా కాలిపోయిందనమాట. పాపం వాళ్ళైతే చాలా బాధపడ్డారండి. ఎంత కష్టపడింటారు చెప్పండి వాళ్ళ ఐటమ్స్ అంతా వేయడానికి. ఇంకా అలాగే కర్పూరం తోపులు కూడా చాలా కాలిపోయాయి. ఇంకా ఈ ఎండాకాలంలో ఎవరు అలా చేయకండి ప్లీజ్, మీకు దండం పెడుతూ ఉన్నాను. ఇంకా పొలాలు కాలిపోతే పోనీ కానీ అలా పైపులు కానీ కేబుల్ కానీ ఇంకా మోటార్లో ఉన్న కేబుల్ కానీ కాలిపోతూ ఉంటే పాపం వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళు ఎంత కష్టపడి వేసింటారండి బండవాళం అనేది. ఇంక ఇక్కడ ఆనప గింజలు అయితే రెండు సార్లు అయితే వేయించి అక్కడ పక్కన పెట్టుకున్న బేసన్లోకి అయితే పోసానండి. ఇంకా నాకు ఈ అనప గింజలు ఎక్కడ వేయనేసి అంటే నాకు ముందు కనిపిస్తుంది కదా ఖాళీ ప్లేసు, అందులో కొన్ని చెట్లు అయితే వేసుకున్నానండి. ఆ చెట్లలోంచి వచ్చిన అనప గింజలే ఇవన్నమాట. వీటిని వే అలాగే పెట్టేశాను. అలా పెట్టినప్పుడైతే పుచ్చిపోతూ ఉన్నాయన్నమాట, పురుగులు పడిపోతూ ఉండింది. అందుకోసమే ఇలా వేయించేస్తే పడవు అనేసి అయితే చెప్పారు, అందుకోసమే వేయించాను. ఇంకా నేను ఇక్కడ కూర్చో ఉంటే నా పక్కనే చీమలు అయితే తయారైపోతూ ఉన్నాయండి. ఇంకా నేను కూర్చున్నప్పుడు చీమలు లేవు కానీ ఇప్పుడైతే చాలా చీమలు వచ్చేసినాయి. ఇంకా మా పిల్లలైతే పక్కలో వచ్చి అయితే కూర్చున్నారు. ఎందుకు అంటే ఇలా చూపిస్తుంది చూడండి. ఇంకా శనక్కాయలు ఎత్తుకొచ్చి ఇవి వేయించి అమ్మ అనేసి అయితే అడుగుతూ ఉంది. ఇంకా ఎందుకు అంటే నాకేందో ఆశ అవుతుందమ్మా వేయించు అనేసి అయితే అడుగుతుంది. సరే వేయిస్తాను అనేసి అయితే చెప్పాను. ఇంక ఇక్కడ మా యశి అయితే డ్యాన్స్ వేస్తూ ఉంది, నాకు కూడా కావాలమ్మా అనేసి. ఇంకా నేను అలా వేయిస్తూ వేయిస్తూ six thirty seven o'clock అలా అయిపోయిందనమాట. ఇంకా చదువుకోపోండి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అనేసి అయితే చెప్పాను. ఇంకా సరే అమ్మా అనేసి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత వేయించి ఇక్కడ పోసిన తర్వాత పిలిచాను, రండి తిందురు అనేసి. వచ్చి ఇక్కడ కూర్చొని అయితే తింటూ ఉన్నారండి. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.